ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఏర్పాటుకు ఎన్డీఏ కూటమి శాసనసభాపక్ష నాయకుడు చంద్రబాబును ఆహ్వానించాలని గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ను కూటమి నేతలు కోరారు. ఈ మేరకు కూటమి శాసనసభాపక్ష నేతగా చంద్రబాబును ఎన్నుకుంటూ చేసిన తీర్మానం లేఖను ఆయనకు అందజేశారు. తొలుత తెలుగుదేశం శాసనసభాపక్షం సమావేశమై తమ నాయకుడిగా చంద్రబాబును ఎన్నుకుంది. జనసేన, భాజపా కూడా వేర్వేరుగా పార్టీ శాసనసభాపక్ష సమావేశాలు నిర్వహించాయి. అనంతరం విజయవాడ ఏ కన్వెన్షన్లో మూడు పార్టీల సంయుక్త శాసనసభాపక్ష సమావేశం జరిగింది. చంద్రబాబును ఎన్డీఏ సీఎం అభ్యర్థిగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రతిపాదించారు. అనంతరం చంద్రబాబును పవన్ ఆత్మీయ ఆలింగనం చేసుకున్నారు. గతి తప్పిన ఏపీకి చంద్రబాబు నాయకత్వం, అనుభవం చాలా అవసరమన్నారు. పవన్ కళ్యాణ్ ప్రతిపాదనను భాజపా ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు పురంధేశ్వరి సమర్థించారు. చంద్రబాబు యుక్తి, మోదీ స్ఫూర్తి, పవన్ శక్తి కలయికే కూటమి అని పేర్కొన్నారు. అనంతరం కూటమి నేతలు అచ్చెన్నాయుడు, పురంధేశ్వరి, నాదెండ్ల మనోహర్ రాజ్భవన్కు వెళ్లి సభానాయకుడిగా చంద్రబాబును ఎన్నుకుంటూ చేసిన తీర్మానాన్ని గవర్నర్కు అందజేశారు. ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించాలని కోరారు.
ఎన్డీఏ శాసనసభ పక్ష నాయకుడిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మూడు పార్టీలు శాసనసభ్యులు ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. ఏదైతే ఏకగ్రీవంగా శాసనసభ పక్ష నాయకుడిగా ఎంపిక చేసినటువంటి తీర్మానాన్ని ఇప్పుడే గవర్నర్ గారికి అందజేసి, మీరు వెంటనే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం కొరకు చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానించమని చెప్పి మూడు పార్టీల నాయకులు వెళ్ళి కలిసాం. ఆయన తొందరగానే ప్రభుత్వ ఏర్పాటుకి ఆహ్వానిస్తామని చెప్పి మా ముగ్గురితో కూడా చెప్పిన విషయం మీ అందరికీ తెలియచేస్తున్నాను.
గవర్నర్ గారు ఈరోజు సాయంత్రం లోపు కొత్త ప్రభుత్వం ఏర్పాటు కోసం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానిస్తామని మాకు చెప్పడం జరిగింది. సో ఈ రాజ్యాంగంలో జరిగే ఈ ప్రక్రియలో భాగంగా Janasena party, Bharatiya Janata party, Telugu Desam party ముగ్గురం కూడా ఒకే ఆలోచనతోటి రాష్ట్ర ప్రజలకి మేలు జరగాలి, చక్కటి ప్రభుత్వం ఏర్పాటు చేయాలి, ఎంతో బాధ్యతగా వ్యవహరించాలి అనే భావనతోటి గవర్నర్ గారు కూడా అదే మాట చెప్పడం జరిగింది. మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రజల్ని ఇంత అద్భుతమైన తీర్పు ఇచ్చినందుకు ఈ విజయం ప్రజల విజయంగా మేము భావించి గౌరవించుకుని ఎక్కడ కూడా ఎటువంటి సంఘటనలు జరగకుండా ఒక మంచి వాతావరణంలో చక్కటి ప్రభుత్వం ఏర్పాటు చేయడం కోసం మేము అందరం కూడా కృషి చేస్తాం.